ప్రపంచం చేతిలోకి వచ్చేసింది. మనుషుల మధ్య దూరం పెరిగిపోతుంది. నిజమే కదా మరి? ఇది గడియారాన్ని తినేసింది. ఇది టార్చ్ లైట్ని తినేసింది. ఇది పోస్ట్ కార్డుల్ని తినేసింది. ఇది పుస్తకాల్ని తినేసింది. ఇది రేడియోని మింగేసింది. ఇది టేప్ రికార్డుని తినేసింది. ఇది కెమెరాను మాయం చేసేసింది. ఇది క్యాలిక్యులేటర్ను తినేసింది. ఇరుగు పొరుగుతో దోస్తీ తినేసింది. బంధుత్వాల్ని తినేసింది. మన మెమొరీని తినేసింది. థియేటర్ లేదు, నాటకం లేదు, టీవీ లేదు, ఆట లేదు, పాట లేదు. ఇదే బ్యాంక్, ఇదే హోటల్, ఇదే కిరాణం షాప్, ఇదే డాక్టర్, ఇదే దో జ్యోతిష్కుడు. అసలు మార్కెట్ అంటేనే ఇది. బయటికి వెళ్తే కదా అంత స్మార్ట్ ఫోన్దే రాజ్యం. అంత వర్క్ ఫ్రమ్ ఫోన్. మనిషి పిచ్చోడవుతుంటే ఫోన్ స్మార్ట్గా మారుతుంది. వేలు ప్రపంచాన్ని, మనిషి జీవితాన్ని నా శాసిస్తుంది. నోరు మ్యూట్లో ఉంది. ఎస్, నిజమే, టచ్తోనే జీవితం. కానీ ఎవరు టచ్లో లేరు. నిజమే కదా?